హలో హాయ్ నమస్తే, welcome to my channel. నేను మీ ఆనంద్. సో ఇప్పుడైతే బైక్లో పెనగొండ దగ్గర చెన్నేకొత్తపల్లికి అయితే వెళ్తున్నాము. అక్కడ నియర్ బై ఒక కొండ ఉంది. సో కొండ దగ్గరికి అయితే మిమ్మల్ని పిలుచుకొని పోతున్నాను ఇప్పుడు. సో ఈ వీడియో ఫుల్గా చూడండి. చూస్తున్నారు కదా, బైక్లో అయితే వెళ్తున్నాం హైవేలో. సో చాలా బాగుంటుంది ప్లేసు. ఫైవ్ మినిట్స్ మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఆ కొండ మీద కొండ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో బాగుంటుంది వ్యూ అంతా, మంచి ప్లేస్. సో చూస్తున్నారు కదా ప్లేస్. ఇక్కడ నుండి నా తమ్ముడు మాట్లాడతాడు.
టైం ఎయిట్ అవుతున్నా కానీ ఎంత మంచు కురుస్తుంది చూడండి.
అవును రే, ఫుల్ మంచి ఉంది ఇక్కడ.
ఏమన్నా లొకేషనా? పైన కొండ పైన పూర్తి పైన ఉన్నాం.
వ్యూ అయితే మస్తుగా ఉందిరా అబ్బా.
చాలా బ్యూటిఫుల్ ఫేస్. ఇంత మంచి ప్లేస్ అంటే ఇంతవరకు ఇంకా ఎక్కువ ఉండే మంచు, అసలు కింద ఏది కనపడించేది కాదు.
కింద ఏం కనపడకుంటే పైగట్లు వచ్చినామనుకుంటారా.
ఇది నరసింహస్వామి ఆలయం, చాలా బాగుంది.
ఇంకా తమ్ముడు పొద్దున్నే అయితే మంచి ప్లేస్కి అయితే పిలుచుకొని వచ్చినాడు. చూస్తున్నారు కదా, బాగుంది ప్లేస్.
ఇది ఏంది ఇది
చెరువురా కనిపిస్తాను చూడు, జూమ్ చేయి. అట్లా చూడు, మొత్తం చెరువు. ఇక్కడ ఇంకా అవతల కూడా ఉన్నాయి చూడు చెరువులు. సో నీ క్లీన్గా చూడు,
అన్ని చెట్లు ఉన్నాయి. ఆడొకటి, ఆ లాస్ట్ ఒకటి ఉంది, ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది. ఇక్కడ చూడండి ఎంత మంచి ఉందో. ఈ సైడ్ లేదు. ఒక్క నిమిషం అటు సైడ్కి వెళ్దాం.
కింద చూసుకొని నడుసు మంచిలో, మళ్ళీ ఏంటో ఉండేను. నిదానంగా బా.
ఏం పక్షులే ఇవి పొద్దున్నే వాళ్ళకి. వావ్, దీని అమ్మ జీవితం. ఎవరాడా
వెంకటేశ్వర స్వామి అనుకుంటా.
మొత్తానికైతే దేవుడు, ఈయన సన్నదేవుడు.
<laughs>
వావ్, పచ్చని పంట పొలాలు. మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో. అక్కడ చూడండి ఫ్రెండ్స్,
మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో.
ఈడ సన్నది ఉంది.
సన్న చెరువే అది కూడా.
వావ్, ఆ లాస్ట్ హైవే
అవునవును, హైవే అయితే కనిపిస్తుంది నీట్గా బాగుంది. జూమ్ అంత దూరము చూస్తున్నారు కదా. వావ్,
బస్సు పోతుంది. దీనా నీనా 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 నీ.
ఇంకా కొంచెం దగ్గర పోవడానికి ట్రై చేస్తా.
చూసుకోం బాపా నువ్వు కొంత తేమ తేమ ఉన్న ఎడం జారేవు మళ్ళీ చూసుకోంబా.
ఈ డిగ్గిన దేవుడు ఉన్నాడు కాబట్టి ఓకే. అబ్బా ఈ డ్యాస్ ముందరికి పోదాం. అయ్యో దేవుడు ఉన్నాడు ఓకే. దేవుడే కానీ లేకపోయినట్టే ఫుల్ బాటిల్ తెచ్చుకొని ఫుల్గా కూర్చోవచ్చు.
పారా మూసుకొని రేయ్,
నాకు ముందుగానే చాలా భయము అంత దూరం పోవాలంటే,
అవసరమా మళ్ళీ పోయేది? జారేవు
కానీ ట్రై చేస్తా. దేవుడా అయ్య స్వామి. ఓ ఓ
సన్నగరా
స్లిప్ అవుతుండే
చూసుకొని నడుచు జాగ్రత్త. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చెన్నేకొత్తపల్లి హైవేకి దగ్గరలో ఉంది కొండ ఇది. పైన నరసింహస్వామి గుడి కూడా ఉంది, బాగుంది చూడడానికి వ్యూ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అంతే, ఇంకా నాకు భయం.